ఇప్పుడు సింహరాశిలో శుక్రుడు ఉంటే ఎటువంటి లక్షణాలు ఇస్తాడు? జనరల్‌గా ఏంటంటే సింహరాశి అంటే రవి ఉంటాడు అక్కడ. రవికి మూల త్రికోణం అదే అవుతది. అలాగే సొంత రాశి కూడా అదే అవుద్ది. చాలామంది రాజులకి ఇల్లు అండ్ పరిపాలన స్థానం కూడా అదే అవుతుంది. సో, ఇక్కడ వీళ్ళేంటంటే ప్రేమను గొప్పగా చూపిస్తారు. వీళ్ళని ఎవరినన్నా ప్రేమించినా, లేదంటే వీళ్ళ స్పౌస్‌తో వీళ్ళు ఎక్స్‌ప్రెస్ చేసే విధానం ఎలా ఉంటే హైయెస్ట్ లెవెల్‌లో ఉంటది. అంటే నేనే రాజు, నాకే అన్నీ ఉన్నాయి అన్న గొప్ప వీళ్ళ మాటల్లో గాని, వీళ్ళ ఎక్స్‌ప్రెషన్‌లో గాని కనిపిస్తుంది. పార్ట్నర్‌ను రాజుగా చూడటం అంటే ఏంటంటే జనరల్‌గా ఒక రాజు ఇంకొక రాజుని ఇష్టపడతాడు కానీ సేవకుడిని ఇష్టపడడు. అంటే ఒక స్టేటస్ ఉన్న వ్యక్తి అవతల ఈక్వల్ స్టేటస్ ఉన్న వాళ్ళని ఇష్టపడతారనమాట. సో, అందుకని ఏంటంటే ఇక్కడ వీళ్ళు ఎవరితో అన్నా రిలేషన్‌షిప్ మెయింటైన్ చేయాలన్నా, ఎవరితో అన్నా మాట్లాడాలన్నా, ఎవరితో కమ్యూనికేషన్ మెయింటైన్ చేయాలన్నా కూడా అవతల వాళ్ళు ఆ యాంగిల్‌లో ఉంటేనే ఆ రిలేషన్‌షిప్ అనేది గాని, ఆ కమ్యూనికేషన్ అనేది గాని ముందుకు వెళ్తారు. లేకపోతే ఎక్కడో దిక్కున బ్రేకప్ అవుతుందన్నమాట. గ్లామర్‌గా ఉండటం, గ్లామర్‌ని ఇష్టపడటం అంటే వీళ్ళ ఇందాక అనుకున్నాం కదా! రాజు ఎప్పుడు కూడా ఆ లక్షణాలు కలిగి ఉంటాడని. సో, వీళ్ళకి ఏంటంటే ఆర్డినరీ డ్రెస్సులతో వెళ్తే వీళ్ళ దగ్గరికి ఇష్టపడరు. వీళ్ళు కూడా ఏంటంటే ఆ డ్రెస్సింగ్ సెన్స్ అనేది కూడా అలాగే ఉంటుంది. ఆకర్షణ, ధైర్యం, అహంకారం కొంత ఎక్కువ. ఇవన్నీ కంప్లీట్‌గా శుక్రుడు ఈ కారకత్వాన్ని తీసుకున్నాడు. ఇది సూర్యుని యొక్క కారకత్వాలు. ఒక లేడీ ఉంది, తనకి శుక్రుడు వచ్చి ఎక్కడున్నాడు? సింహరాశిలో ఉన్నాడు. అప్పుడేమవుద్ది? తను ఆకర్షణగా ఉండాలనుకుంటది. అంటే ఇన్ the sense ఏంటంటే ఈ ఆకర్షణ ఎవరి దగ్గర ఉండకూడదు అన్న టైప్‌లో అనమాట. తన ధైర్యంగా ఉంటది, అహంకారం ఉంటది. ఈ ధైర్యం కూడా అహంకారం ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే కుజుడి నుంచి వచ్చే ధైర్యం, అహంకారం వేరు. సూర్యుడి నుంచి వచ్చే ధైర్యం, అహంకారం వేరు. కుజుడు ఏంటంటే పోరాడి ఆ ధైర్యాన్ని చూపిస్తాడు. ఆ యొక్క ఏంటంటే ఫిజికల్ స్ట్రెంగ్త్‌ని బట్టి అహంకారం వస్తది. రాజుకి ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? రాజుకి అహంకారం ఎక్కడి నుంచి వస్తుంది? రాజు అంటే ఇన్ the sense సూర్యుడికి. సూర్యుడికి ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? సూర్యుడికి అహంకారం ఎక్కడి నుంచి వస్తుంది అంటే నాకు అన్నీ ఉన్నాయి, నేను కింగ్‌ని, అందుకని ఆ రకమైన ధైర్యం, ఆ రకమైన అహంకారం ఉంటదన్నమాట. సో, అందువల్ల ఏంటంటే ఈ రాశిలో ఉన్నప్పుడు ఈ విధమైన లక్షణాలు ఎక్కువ తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. అలాగే ఏంటంటే సంబంధాల్లో ప్రాధాన్యత కావాలనే కోరిక బలంగా ఉంటుంది. సపోజు ఒక 10 మంది ఫ్రెండ్స్ ఉన్నారు మనకి. అందులో ఒక శుక్రుడు సింహరాశిలో ఉన్న ఒక వ్యక్తి ఉన్నాడు. సో, ఏంటంటే వాళ్ళని మనం ప్రత్యేకంగా గుర్తించి వాళ్ళని కొంచెం ప్రత్యేకంగా అప్రిషియేట్ చేస్తేనే వాళ్ళు ఈక్వల్‌గా పార్టిసిపేట్ చేస్తారన్నమాట. వాళ్ళని కానీ పట్టించుకోకపోతే కనుక వాళ్ళు కొంచెం డిప్రెస్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని ఏంటంటే ఈ లక్షణాలను చూసుకుని మనం వాళ్ళని ఏ విధంగా మోటివేట్ చేయాలి, ఏ విధంగా కమ్యూనికేట్ చేయాలి అనేది కొంచెం తెలుసుకుంటాం వల్ల ఏంటంటే వీళ్ళు మనకి పరిచయమైనప్పుడు ఆ రిలేషన్‌షిప్ అనేది కొంచెం పెరగడానికి అవకాశం ఉంటుంది.